మీ పేరు? దేవుడు. మీ పేరు? మీ పేరు? సుధా. నీ పేరు నాన్న? లిలిత. ఓకే, మీరు నలుగురు కూడా అరచేతులు ఇలా పెట్టండి. Right hand, right hand. Okay, ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే నాన్న కొంచెం వెనకాల జరగండి, మాటలు కొంచెం వెనకాల జరగండి. నువ్వేం చేయాలంటే ఈ సున్నాని ఏళ్ళతో కొంచెం కొంచెం అంటించు వాళ్ళకి. తీసుకో, ఇది ఆ చేతిలో పట్టుకో. తీ, మంచిగా మంచిగా, రైట్, ఎక్కువ పెట్టు. ఓకే, పెట్టారా? కొంచెం వెనకాల ఒక నిమిషం, మీరు వెనకాల ఆ ఫోన్ కింద పెట్టండి మేడం. బాగా సార్, అది ఒకసారి ఇట్లా చేతులు పెట్టేశాను ఒకసారి. ఓకే, ఎస్. ఇప్పుడు నువ్వేం చేయాలంటే నాన్న, వీళ్ళ నలుగురు పైన ఒకసారి ఆబ్రక దాబ్రా అని మంత్రాన్ని ప్రయోగించు.
Abracadabra. Abracadabra. Abracadabra.
ఈ మంత్రం ఎవరైతే వాళ్ళు అనకండి, ఇది మహా మహిమగల మంత్రం. ఓకే నాన్న, ఏం కాదు ఏం కాదు, కన్ను దాకిందా? సరే, ఓకే. ఇప్పుడు మీరు మీరు నలుగురు కూడా ఆ చేతులు ఏం చేయాలంటే గట్టిగా రఫ్ చేయండి. ఒకసారి అందరు చూపించండి. ఇదేం సార్ ఇద్దరు చేతబడి చేసినట్టున్నారు. ఏం పేరక్క నీ పేరు? నీ పేరక్క? ఒకసారి చేతి చూసుకోండి. ఎలా జరిగింది ఇది? ఎవరికో ఒకరికో చేతబడి చేశారనుకున్నా, కానీ ఇక్కడ ఇద్దరు చేతబడి చేసినట్టున్నారు. ఎస్, ఇది ఏం లేదు, ఇందులో కూడా ఎలాంటి మాయ లేదు, మహిమ లేదు, అంతా సైన్స్. ఇది సున్నమే మీకు అందరు చూపించింది, వాళ్ళ చేతిలో పెట్టింది కూడా సున్నమే. కానీ ఇక్కడ బాలనారాయణ ఎంట్రీ అయింది, అక్కడనే మోసం జరిగింది. ఎక్కడైనా సరే, ఏ బాబా దగ్గరైనా సరే ఒక్కరు మాత్రం ఉండరు, ఎవరో ఒక అసిస్టెంట్ అని ఉంటాడు, అవునా కదా? లేదా తనకు సంబంధించినటువంటి మనిషిని ఎవరినో ఎవరిని పెట్టుకొని ఉంటాడు. వాడే అక్కడ అంత కార్యాచరణ జరుపుతాడు, వీడు మాయలు మంత్రాలు చదువుతూ వాళ్ళు మోసం చేస్తూ ఉంటాడు. ఇక్కడ జరిగింది కూడా అలాంటిదే మోసం. ఆల్రెడీ ఫినాప్తలీన్ అక్కడ మన బాలనారాయణ చేతికి కొంచెం పాటి అంటించుకుని ఉన్నాడు. ఒకసారి ఇప్పుడు ఈ సున్నం కొంచెం అంటించుకున్నాను నేను చేతికి, ఇది చేతికి అంటించుకొని ఉంటాడు, అది కనిపించదు. వాడు అక్కడ ఇక్కడ ఊపడం చేయడం, ఆయన జనరల్ వచ్చి నిలబడ్డాడు. ఆయన చేతి ఎవరైనా గమనిస్తారా? నేనే మాట్లాడుతున్నా, నేనే మంత్రాలు చదువుతున్నప్పుడు నన్నే గమనిస్తూ ఉంటారు. అక్కడ వచ్చిన వాళ్లకు ఈ విధంగానే ఆయన చిన్నగా ఏలు కంటించుకొని అక్కడ ఏలికి ఆమె తెలియకుండానే అక్కడ టచ్ చేస్తాడు. ఒకదానికి టచ్ చేసి ఇలా పెట్టి ఒకసారి రఫ్ చేయమ్మా అని చెప్తాడు. ఒకసారి రఫ్ చేసి చేసి చూపించము అక్కడ.
చూడండి, ఫినాప్తలిన్ సున్నానితో రియాక్షన్ జరిగి ఆ కలర్ మారుతుంది. దాని ద్వారా నేను ఏం చేస్తాను? ఓ మీరిద్దరు ఓకే, ఎస్. అంతేగాని ఇక్కడ మోసం ఏమి లేదు. ఇలాంటివి కూడా చేసి మీకు చేతబడి చేశారు మీ అని చెప్పేసి మీకు అది చేశారు ఇది చేశారని మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు.